Hi friends, welcome to Telugu beauty. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఎన్నికల వేడిని తలపిస్తున్నాయి. గతంలో 2014 ఎన్నికల్లో ycp గుర్తుపై గెలిచి అధికార టీడీపీలోకి 21 మంది ycp ఎమ్మెల్యేలు ఫిరాయించిన సంగతి అందరికీ తెలిసిందే. అందులో కొంతమంది మంత్రి పదవులకు ఆశపడి మరి కొంతమంది తమపై ఉన్న కేసులను మాఫీ చేయించుకోవడానికే పార్టీ మారారని అప్పట్లో జోరుగా ప్రచారం జరిగింది. కానీ ఆ ఎమ్మెల్యేలు మాత్రం అభివృద్ధి పేరుతోనే పార్టీ మారామని చెప్పుకొచ్చారు. పార్టీ మారిన ycp ఎమ్మెల్యేలకు టీడీపీలో సరైన ప్రాధాన్యత లేదని, వారు మళ్లీ సొంత గూటికే రావాలనుకుంటున్నారని సమాచారం. గతం నుంచి వీరు ycp నేతలతో మరియు జగన్మోహన్ రెడ్డితో టచ్లో ఉన్నారని, jagan కనుక వీరిని మరలా ఆహ్వానిస్తే పార్టీలో చేరతామని సంకేతాలు పంపుతున్నట్లు సమాచారం. 2019 ఎన్నికల్లో tdp అధికారంలోకి రాదని, పైగా tdp తరపున పోటీ చేస్తే టికెట్ వస్తుందో రాదో అనే భయం కూడా వీరిలో ఉందని సమాచారం. కానీ జగన్మోహన్ రెడ్డిని నమ్మించి మోసం చేసిన వారిని మళ్లీ పార్టీలోకి ఆహ్వానించకూడదని ycp నేతల నుంచి గట్టిగా వినిపిస్తున్న మాట. మరి దీనికి jagan ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.